దగ్గర డయాబెటీస్ మీద.
మనం ఇప్పుడు ఆ జోగిపేట లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో మనకి ఇప్పుడు మధుమేహం గురించి అవగాహన జ- ప్రోగ్రామ్స్ అనేవి జరగడం స్టార్ట్ అవుతుంది. మనకి ఏంటంటే పంద పద్నాలుగవ తేదీ రోజున ప్రపంచ డయాబెటీస్ డే. అంటే ఈ డయాబెటీస్ అనేది ఒక సీక సైలెంట్ కిల్లర్ లాగా అనమాట అండి. మొత్తం ఏంటంటే ఇప్పుడు గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ ఏ ఎటువంటి జబ్బు అయినా సరే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది డయాబెటీస్ దగ్గర నుంచి. ఇంకా డయాబెటీస్ దగ్గర నుంచి ఒకప్పుడు ఏంటంటే యాక్సిడెంట్స్ వల్ల ఎక్కువ చనిపోవడం కానీ అది కానీ ఇది కానీ జరగడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రపంచంలో మనం చూసుకుంటే ఎక్కువ శాతం జనాలు అనేది ఈ డయాబెటీస్కి బారిన పడుతున్నారు. ఇది ఏంటంటే మన లైఫ్ స్టైల్ నుంచి వస్తుందన్నమాట. సరి సరైన ఆహారం తీసుకోకపోవడం, వ్యాయామం చే వ్యాయామం చేయకపోవడం, ఇట్లాంటి వాటి వల్ల. సో మనకి ఇప్పుడు యూత్కి, ఎస్పెషల్లీ యూత్ మనం చూస్తూ ఉంటున్నాం, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్కి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం. అట్లాంటివి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆ అవగాహన కల్పించడం అనేది ఫస్ట్ స్టెప్, ముఖ్యమైన స్టెప్. సో ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తున్న లయన్స్ క్లబ్ వారికి నిజంగా కృతజ్ఞతలు. ఎందుకంటే అవేర్నెస్ అనేది పీపుల్ జనాల్లోకి తీసుకెళ్తున్నారు కాబట్టి it's very really appreciate them and I congratulate and all the best for their endeavours. Thank you thank you.